రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మెగా డిఎస్సికి సంబంధించి మెగా డిఎస్సికి సంబంధించి సుమారుగా నలభై ఏడు రకాల నలభై ఏడు రకాల సబ్జెక్టులలో నలభై ఏడు రకాల సబ్జెక్టులలో మరి ఆ ఉద్యోగాలు ఉద్యోగ ప్రకటనలు మనకు పోస్టుల ఫిలప్ కోసం, అంటే నలభై ఏడు రకాల సబ్జెక్టులలో ఉద్యోగాల భర్తీ కోసము ఒక మెగా డిఎస్సికి సంబంధించి, ఎందుకంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఆలస్యానికి కారణం గతంలో చెప్పుకున్నాం మనం, ఈ ఎస్సీల వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఆల్రెడీ కమిటీ మాక్సిమము ఒక రెండు నెలలు అంటే సుమారుగా డిసెంబర్ నాటికి కమిటీ రిపోర్ట్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత వచ్చిన తర్వాత ప్రక్రియ అంతా లేట్ అవుతుందన్న ఉద్దేశంతో అలా లేట్ కాకూడదు, పిల్లలు మరి ఆ నోటిఫికేషన్ లో సిలబస్ ఏముంటుంది, ఏం చదవాలి అనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం గొప్ప మనసుతో ఆలోచించి ముందుగానే సిలబస్ రిలీజ్ చేసింది. ఇక మీకు చదువుకోవడానికి చాలా చాలా సమయం వచ్చేసింది. చాలా సమయం సుమారు నలభై ఏడు రకాల నలభై ఏడు రకాల మనకు కేటగిరీలకు సంబంధించిన సిలబస్ రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఈ నలభై ఏడు రకాల సిలబస్లు మనం జాగ్రత్తగా గమనించుకుని వస్తే కొన్ని ఎగ్జామ్స్ ప్రధానంగా నేను గమనించింది ఏంటంటే, ఒకటి ఎక్కడ మనకు అవి ప్రధానంగా ఈ ప్రిన్సిపల్స్ కావచ్చు, లేకపోతే పీఈటీ కావచ్చు, పీడీ పోస్టులు కావచ్చు. ప్రిన్సిపల్, పీఈటీ, పీడీ ఈ మూడు రకాల ఉద్యోగాలకు వంద మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ప్రిన్సిపల్స్, పీఈటీ మరియు పీడీ వంద మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ఇక ఇక మిగతా అన్నిటికీ కూడా ఎనభై మార్కులకు మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. అంటే మిగతా ఇరవై మార్కులు టెట్లో వచ్చిన మార్కులను ప్రామాణికంగా తీసుకుంటారు. టెట్లో వచ్చిన మార్కులకు వెయిటేజ్ ఉంటుంది టెట్లో. సో ఇక్కడ మనకు ఆ మన వాళ్ళు చాలా మంది టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకొక ఇంకొక వాళ్ళు కావచ్చు. మరి గవర్నమెంట్ టెట్ కమ్ టీఆర్టీ పెడుతుందా, లేకపోతే టెట్ ఇంకోసారి నిర్వహిస్తుందంటే ఇంకొకసారి టెట్ పెట్టే ఆలోచన గవర్నమెంట్కి లేదు. First of all TET cum T R T మీద ఆలోచన చేస్తుంది. టెట్ కమ్ టీఆర్టీ పెట్టే అవకాశం ఉంది. ఇంకొకటి ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో వయో పరిమితి పెంపు అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. వయో పరిమితి పెంపు అనేది వంద శాతం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి గతంలో ఉన్న వయో పరిమితి ఒక టూ ఇయర్స్ పెంచే అవకాశం అయితే ఉంది నాకు తెలిసి. కాబట్టి వయో పరిమితి మన బార్డర్లో ఉన్న వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా వాళ్ళందరూ కూడా చదువుకోండి. ఆ టెట్ పెట్టే ఆలోచన గవర్నమెంట్కి లేకపోవచ్చు, కానీ టెట్ కమ్ టీఆర్టీకి ఏదైనా ప్లాన్ చేస్తుందా వేచి చూడాలి ఒకసారి. నేను ఇచ్చిన సిలబస్ బేస్ చేసుకుంటే మాత్రమైతే ఇక టెట్ పెట్టే ఆలోచన లేదు. మరి టెట్ కమ్ టీఆర్టీ పెడితే అప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ ఏమో చెప్పే అవకాశం ఉంటుంది. కానీ నిన్న వరకైతే కేవలం టెట్ క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే అనుకూలంగా సిలబస్ మాత్రం రిలీజ్ చేసింది. ఈ యొక్క మొత్తము మనం ప్రక్రియ మొత్తం జాగ్రత్తగా గమనించుకుని వస్తే సెకండ్ గ్రేడ్ టీచర్స్ కావచ్చు, second grade teachers special education కావచ్చు, అదే మాదిరిగా స్కూల్ అసిస్టెంట్ అనేక రకాల సబ్జెక్ట్స్ కావచ్చు, అదే మాదిరిగా టీజీటీ పోస్టులు కావచ్చు, పీజీటీ పోస్టులు కావచ్చు, అదే మాదిరిగా ప్రిన్సిపల్ పోస్టులు కావచ్చు, పీఈటీ పోస్టులు కావచ్చు, పీడీ పోస్టులు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి సిలబస్ క్లియర్గా ఇచ్చింది. ఈ సిలబస్ లో మీరందరూ ఫస్ట్ ఎవరైతే గతంలో నేను గమనించింది ఏంటంటే, నేను కూడా డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు మనము ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఏం చెప్తే నోట్స్ రాసేసుకుంటాం అంతే. కానీ ఇప్పుడున్న ట్రెండ్ లో మీరు first and must and should గా మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఏ సబ్జెక్టుకు మీరు సీరియస్ గా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో కంపల్సరీగా ఆ సబ్జెక్టుకు సంబంధించిన సిలబస్ పేపర్ ని మీరు ప్రింట్ తీసుకొని మీ స్టడీ చైర్ ముందు పెట్టుకోవాలి. ప్రింట్ తీసుకొని స్టడీ చైర్ మీద పెట్టుకోవాలి. ఫస్ట్ మీకు సిలబస్ లో ఏ ఏ అంశాలు ఉన్నాయో వాటి పట్ల కనీస అవగాహన ఉండాలి. సిలబస్ పైన అవగాహన లేకుండా కోచింగ్ సెంటర్స్ లో ఏం చెప్తున్నారో వినేసి అవే రాసుకొని ఎగ్జామ్స్ పోతే మాత్రం చాలా ప్రమాదకరం. కాబట్టి డిఎస్సి డిఎస్సి కొట్టాలనే మరి గాఢమైన కోరిక ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీరు అందరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు మీరు ఏ సబ్జెక్టుకు అయితే సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారో ఆ సబ్జెక్టుకు సంబంధించిన సిలబస్ పేపర్ ని మరి జిరాక్స్ తీయించుకొని మీ దగ్గర మీ స్టడీ చైర్ మీద పెట్టుకొని ప్రతిరోజు ఆ సిలబస్ గమనించండి. జీకే తర్వాత కరెంట్ అఫైర్స్ ఎన్ని మార్కులు ఉంది, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎన్ని మార్కులు ఉంది, సైకాలజీ ఎన్ని మార్కులు ఉంది, కంటెంట్ ఎన్ని మార్కులు ఉంది, మెథడాలజీ ఎన్ని మార్కులు ఉంది. ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ లో ఏమైనా సిలబస్ లో మనకు టాపిక్స్ ఇచ్చాడా, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో సిలబస్ లో టాపిక్స్ ఇచ్చాడా, అదే మాదిరిగా సైకాలజీలో టాపిక్స్ ఇచ్చాడా, అదే మాదిరిగా మెథడాలజీలో టాపిక్స్ ఇచ్చాడా, అదే మాదిరిగా కంటెంట్ లో తెలుగులో ఏమి ఇచ్చాడు, ఇంగ్లీష్ లో ఏమి ఇచ్చాడు, మ్యాథ్స్ లో ఏమి ఇచ్చాడు, జనరల్ సైన్స్ లో ఏమి ఇచ్చాడు, అదే మాదిరిగా మన సోషల్ స్టడీస్ లో ఏమి ఇచ్చాడు, ఇవన్నీ కూడా సిలబస్ లో ఉండే అంశాలన్నింటి పట్ల మీకు ఐడియా ఉండాలి. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పుస్తకాల్లో ఉండే సిలబస్ లో మనకిచ్చిన సిలబస్లు ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా మనం జాగ్రత్తగా ముందు స్టడీ చేసుకొని ఆ తర్వాత మీ ప్రిపరేషన్ కొనసాగించండి తప్ప గుడ్డిగా కోచింగ్ సెంటర్ల వాళ్ళు చెప్పే అంశాలన్నింటినీ కూడా నోట్స్లు రాసుకొని మరి ఓ ఎంతసేపు కష్టపడ్డా కానీ ప్రయోజనం ఉండదు. మనం కష్టపడాలి కానీ స్మార్ట్ గా కష్టపడాలి. ఇప్పుడు అంతా కూడా ట్రెండ్ మారిపోయింది. గతంలో మాదిరిగా డిఎస్సీలు కాదు, రాబోయే డిఎస్సి అంతా కూడా చాలా సిస్టమేటిక్ గా చాలా కొత్త ఇన్నోవేషన్ మోడల్లో ఉంటుంది.
అంతా కూడా ఆన్లైన్ మోడల్లో ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అన్ని రకాల కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యే మిత్రులందరూ కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ కి ఎక్కువ మంది ప్రాక్టీస్, ఆన్లైన్ లో ఎగ్జామ్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా ఆఫ్లైన్ లో ఎగ్జామ్స్ రాస్తుంటారు. కోచింగ్ సెంటర్ వాళ్ళు ఆన్లైన్ లో ఎగ్జామ్స్ పెట్టుకుని అందరికి పేపర్ మీద ఒక ఇరవై మార్కులకో ముప్పై మార్కులకో ఎగ్జామ్ పెడుతుంటారు. సో అట్లా కాకుండా ఆన్లైన్ లో ఎగ్జామ్స్ కి మీరు అందరూ కూడా సిద్ధపడండి, ఆన్లైన్ లో ఎగ్జామ్ సిద్ధపడండి. తర్వాత ఇక్కడ సిలబస్ చూస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. డిఎస్సి అంటేనే చాలా ఎక్కువ సిలబస్. గతంలో మనం ఏం చేసేవాళ్ళం అంటే పాతకాలంలో ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతే ఇక దాంట్లోనే వాళ్ళు చెప్పిందే మొత్తం చదివేసుకుంటుంటాం. కానీ నేను ఇక్కడ ఒక చిన్న మీకు ఒక అప్డేట్ అంశం ఏంటంటే, మీరు ఎందుకు నేను చెప్తున్నానంటే ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ for example G K current affairs మనకి ఎక్కడ మనకు ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో అంతా చాలా వచ్చేసింది కాబట్టి ఎక్కడ బాగుంటుందో చూసుకోవడం ప్రయత్నం చేయండి. అదే మాదిరిగా perspectives of education, perspectives of education మీరు గమనిస్తే ఆ పేపర్ అంతా కూడా Andhra Pradesh public service commission release చేసిన ఆ ఏపీ డివైఈఓ సిలబస్ లో ఉండే ఒక పేపర్ అంతా మీకు ఇచ్చాడు. డివైఈఓ సిలబస్ లో ఉండే పేపర్ అంతా డిఎస్సి సిలబస్ లో ఉంది. కాబట్టి ఇప్పుడు అన్ని మనం అంత టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి ఎక్కడ ఏమేమి మనకు అందుబాటులో ఉన్నాయో చూసుకొని దానికి అనుగుణంగా ఒకే చోట స్టాండర్డ్ గా ఒకే చోట కూర్చొని అన్ని ఒకరే చెప్పినవి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ మార్గాలను ఒకసారి మీరు అన్వేషించుకొని కరెంట్ అఫైర్స్ ఎలా గ్యాదర్ చేసుకోవాలి, జీకే ఎలా గ్యాదర్ చేసుకోవాలి, అసలు కరెంట్ అఫైర్స్ జీకే గతంలో మాదిరిగా చదవడం అవసరమా, లేకపోతే ఇప్పుడు జీకే మనం ఎలా చదువుకోవాలి, మరి కరెంట్ అఫైర్స్ ఎలా చదువుకోవాలి, మరి ఇక్కడ కరెంట్ అఫైర్స్ లో ఉండే ఎన్ని మార్కులు కావచ్చు, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో ఉండే నాలుగు మార్కులు అంటే ఎస్జిటి వాళ్ళకి ఈ పన్నెండు మార్కులు మనం ఎలా గ్యాదర్ చేసుకోవాలి. అట్లా మనము గతంలో మాదిరిగా కాకుండా కొత్త కొత్తదనంతో ఆలోచించుకొని మరి మనం మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడం కావచ్చు, ఎగ్జామ్స్ రాయడం కావచ్చు, ఇవన్నీ గ్యాదర్ చేసుకోవడం వల్ల విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం గమనించుంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి వాళ్ళకు ఎస్జిటి వాళ్ళకు ఆ కరెంట్ అఫైర్స్ ఎన్ని మార్కులు ఉంటుంది, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చేసి నాలుగు మార్కులు ఉంటుంది, మొత్తం పన్నెండు మార్కులు. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళను గమనిస్తే మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కరెంట్ అఫైర్స్ పది మార్కులు ఉంటుంది, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఐదు మార్కులు ఉంటుంది, పదహైదు మార్కులు ఉంటుంది. అదే మనకు ఆ మనకు టీజీటీ వాళ్ళకు కూడా చూస్తే టీజీటీ వాళ్ళకు కూడా పదిహేను మార్కులు ఉంటుంది, టీజీటీ వాళ్ళకు పదిహేను మార్కులు, టీజీటీ వాళ్ళకు పదిహేను మార్కులు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు పదిహేను మార్కులు. ఆ ఇక దీంతో పాటుగా మనకు ఆ పీజీటీ వాళ్ళకు తీసుకుంటే పీజీటీ వీళ్ళకి ఇరవై మార్కులు, పదిహేను ఏంటి ఇవి రెండు కలిపి. ఇక నెక్స్ట్ ప్రిన్సిపల్స్ తీసుకుంటే ప్రిన్సిపల్స్ కి ప్రిన్సిపల్స్ తీసుకుంటే ముప్పై మార్కులు ఉంటుంది రెండు కలిపి. పీఈటీ తీసుకుంటే పీఈటీ తీసుకుంటే ఐదు మార్కులు, పీడీ వాళ్ళకు తీసుకుంటే సారీ పది మార్కులు, ఇక్కడ పది మార్కులు. అంటే ఇక్కడ నేను ఏమంటున్నాను, కరెంట్ అఫైర్స్ మరియు పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ ఏపీపీఎస్సి సిలబస్ తో పోలి ఉంటాయి రెండు కూడా. ఏపీపీఎస్సి సిలబస్ లో ఏమున్నాయో అవే అంశాలు మీకు డిఎస్సిలో ఉన్నాయి. కాబట్టి కొంచెం కొత్తగా ఆలోచించి మీరు డిఎస్సిలో డిఎస్సి స్టైల్లో ప్రిపేర్ కాకుండా ఏపీపీఎస్సి స్టైల్లో ప్రిపేర్ కాగలిగితే ఇక్కడ ఏవైతే ఎస్జిటి వాళ్ళకు పన్నెండు మార్కులు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు పదిహేను మార్కులు, టీజీటీ వాళ్ళకు పదిహేను మార్కులు, పీజీటీ వాళ్ళకు ఇరవై మార్కులు, ప్రిన్సిపల్స్ ముప్పై మార్కులు, పీఈటీకి పది మార్కులు, ఫిజికల్ డైరెక్టర్ పది మార్కులు. ఈ పది మార్కులు పది మార్కులు కానీ ఏవైనా కానీ ఏపీపీఎస్సి స్టైల్లో మీరు ప్రిపేర్ అవుతే మిగతా వాళ్ళకన్నా కొంచెం బెటర్ గా ఉండడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన. కాబట్టి ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించుకొని, ఎందుకంటే ఇక్కడ మనకు డిఎస్సి కోచింగ్ సెంటర్స్ లో మీకు ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ జాగ్రత్తగా గమనిస్తే ఇదంతా కూడా మనకు బుక్స్ లో ఉండే అంశాలను మాత్రం మీకు టచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో చాలా ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కి చాలా అప్డేటెడ్ అంశాలు కూడా వార్తల్లో ఉన్నాయి, అప్డేటెడ్ అంశాలు కూడా వార్తల్లో ఉంటాయి. వాటన్నిటిని మీ బుక్స్ లో ఉండే సమాచారానికి మనము లింక్ చేసుకొని చదువుకోగలిగితే ఎక్కువ మార్కులు రావడం, ఎందుకంటే డిఎస్సిలో ఒక్క మార్కు కూడా చాలా వాల్యుబుల్. సో దీంతో దీని ఈ ఉద్దేశంలో ఆలోచించుకొని మరి మిత్రులకు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులకు ఆదినారాయణ అకాడమీ కూడా ఎంతో కొంత సపోర్టివ్ గా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కరెంట్ అఫైర్స్ మరియు G K perspectives of education, already perspectives of education చెప్పాం కదా. ఈ డివైఈఓ సిలబస్ లో ఒక పేపర్ అంత ఉంది కాబట్టి మనం one and half year two years నుంచి ఇది ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా చాలా అమోఘంగా మనం మెటీరియల్ మొత్తం గ్యాదర్ చేశాం. కాబట్టి ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ సంబంధించి కరెంట్ అఫైర్స్ సంబంధించి అందరికీ ఉపయోగపడే మాదిరిగా ఇప్పుడు స్కూల్ ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, ప్రిన్సిపాల్స్ కావచ్చు, మరి పీఈటీ కావచ్చు, పీడీ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడే మాదిరిగా ఒక చిన్న కోర్సు తక్కువ ధరలో ఒక వెయ్యి రూపాయల నుంచి ఒక పదిహేను వందల రూపాయలు ధరల్లో తక్కువ ధరలో మరి ఈ కోర్సు ఒకటి చిన్నది ఒకటి లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. దీంతో పాటుగా ఆన్లైన్ లోనే మీరు ఎగ్జామ్స్ రాసినప్పుడు, రేపు ఆన్లైన్ లో ఎగ్జామ్ రాసినప్పుడు ఎలా మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుందో ఆ ప్యాటర్న్ లోనే ఈ రెండు సబ్జెక్టులకు సంబంధించి కూడా ఒక టెస్ట్ సిరీస్ కూడా ఒకటి మీకు అందుబాటులో తీసుకురాబోతుంది ఆదినారాయణ అకాడమీ. కాబట్టి వీటికి సంబంధించిన అప్డేట్స్, మరి వీటికి సంబంధించిన స్టాండర్డ్ పార్ట్, మీకు స్టాండర్డ్ పార్ట్ తో కలిపిన అప్డేట్స్ మొత్తం కూడా మీకు అందుబాటులో క్లాసెస్ తో పాటుగా టెస్ట్ సిరీస్ ఒకటి మీకు అందుబాటులో తక్కువ ధరలోనే, మీకు చాలా తక్కువ ధరలో అందుబాటులో తీసుకొస్తుంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా మనం గమనించిన గతంలో సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కావచ్చు, గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఎవరైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా సిలబస్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఎలా విజయం సాధిస్తారంటే అన్ని పేపర్లు ఒకే కోచింగ్ సెంటర్ లో కూర్చొని వాళ్ళు చదవరు ఎప్పుడు కూడా. ఒక పేపరు ఒక ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క ఎఫిషియన్సీ ఉంటుంది. ఒక పేపర్ ఎవరైతే బాగా యాక్టివ్ గా ఉంటారో, అంటే బాగా బాగా ఫేమస్ పర్సన్స్ ఉంటారో ఒక పేపర్ అక్కడ, ఇంకొక ఫేమస్ పర్సన్ దగ్గర ఇంకొక పేపర్, ఇంకొక ఫేమస్ దగ్గర ఇంకొక పేపర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ పేపర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర కూర్చొని సమాచారాన్ని సేకరించుకొని మరి అదనపు సమాచారాన్ని సేకరించుకొని మరి వాళ్ళందరూ కూడా విజయం సాధిస్తుంటారు. అంటే ఇక్కడ నేను ఏమంటాను, విడివిడి భాగాలుగా మనం నేర్చుకొని దాన్ని మొత్తంగా కలుపుకొని విజయం సాధించుకోవాలి. అంతేగాని మొత్తం ఒకే చోట కూర్చోవడం వల్ల మీకు కొంత నష్టం జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకప్పుడు డిఎస్సి కొట్టాలంటే ఉద్యోగం మనకు మ్యాథ్స్ రావాలి, మ్యాథ్స్ అంటే లెక్కలు రావాలి. ఇప్పుడు లెక్కల యొక్క ప్రాముఖ్యత కూడా తగ్గిపోయింది మొత్తానికి. ఓకేనా? సో లెక్కల మార్కులు ఎన్ని మార్కులు? లెక్కలకి ఎనిమిది మార్కులు, దాంట్లో మెథడాలజీ నాలుగు మార్కులు. సో ఇక్కడ మనకు ప్రధానంగా ఏవైతే ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఈ జీకే, వీటిలో సుమారు ఒక పది పదిహేను మార్కులు ఇక్కడే ఉన్నాయి. సో వీటిని ఏపీపీఎస్సి స్టైల్లో మనం నేర్చుకోగలిగి గ్యాదర్ చేసుకోగలిగితే మిగతా సాంప్రదాయంగా నేర్చుకో సాంప్రదాయంగా ప్రిపేర్ అయ్యే డిఎస్సి అభ్యర్థుల కంటే కొత్తగా ప్రిపేర్ అయ్యే డిఎస్సి అభ్యర్థులకు మరి ఈ యొక్క కొత్త ప్రిపరేషన్ విధానం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని నా ఆలోచన. సో నేను ఏమంటానంటే మొత్తం మీద సాంప్రదాయ ప్రిపరేషన్ విధానాలకు స్వస్తి పలకండి. సాంప్రదాయ ప్రిపరేషన్ విధానాలకు స్వస్తి పలికి మారుతున్న కాలానికి అనుగుణంగా డిఎస్సి అభ్యర్థులు కూడా మారి మీ ప్రిపరేషన్ విధానాన్ని మార్చుకోకపోతే మీరు ఇన్ని రోజులు కలిగిన కల మరి చెదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి నేనేమంటాను, ఒక్కొక్క సబ్జెక్టు ఎక్కడైతే మనకు ఎంత కూడా సోషల్ మీడియా వచ్చింది, ఎడ్యుకేషన్ టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి అంత అవకాశం ఉంది. కాబట్టి కొత్త కొత్త అంశాలు మొత్తాన్ని సేకరించుకోవడానికి ప్రయత్నం చేయండి. నెంబర్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నింటినీ కూడా మీకు అందుబాటులోకి మీకు మరి మీకు కూడా అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో చాలా తక్కువ కాస్ట్ లోనే మనము ఈ రెండు సబ్జెక్టులు మాత్రమే నేను చెప్తున్నాను. రెండు సబ్జెక్టులు ఎందుకంటే ఇవన్నీ కూడా ఏపీపీఎస్సి స్టైల్లో ఉంటాయి. ఈ రెండు సబ్జెక్టులను మీకు అప్డేటెడ్ అంశాలతో కలిపి ఎప్పటికెప్పుడు బోధిస్తూ మరి వాటి తగ్గట్టు మనము ఇంకోటి ఏమంటాము, సిలబస్ కూడా సిలబస్ నేను చెప్పే కదా, సిలబస్ పేపర్ అంతా కూడా మనం ఒకసారి బాగా స్టడీ చేసుకోవాలి. ఆ క్లాసెస్ మొత్తం కూడా ఏపీపీఎస్సి స్టైల్లో మనం టీచ్ చేసుకుంటూనే వాటికి సంబంధించిన ఏ రోజుకి ఆ రోజు మారిపోతుంటుంది. మనకు మనకు పేరెంట్ టీచర్ మీటింగ్ అని మనకు పేరెంట్ కమిటీ ఉండేది ఇంతకుముందు, పేరెంట్ కమిటీ అని. ఆ పేరెంట్ కమిటీకి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీగా పేరు మారుస్తూ వచ్చారు. ఓకేనా? ఇక్కడ మనకు ప్రైవేట్ పాఠశాలలో మరి ఒకటో తరగతిలో ఇరవై శాతం వరకు సీట్లు కేటాయించారు. దానికి సంబంధించిన ఆర్టికల్స్ ఇవన్నీ కూడా మనకు ఏవైతే అప్డేటెడ్ అంశాలు ఉంటాయో ఎప్పటికప్పుడు మారిపోతున్న అంశాలని ఈ పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం అప్డేట్ చేసుకోవాలి జాగ్రత్తగా. నాలుగు మార్కులే కానీ ఒక్క మార్కు కూడా మిస్ కాకూడదు. నాలుగు మార్కులు కానీ సిలబస్ చాలా ఎక్కువ ఉంది. సుమారుగా మనకు ఒక పది యూనిట్లు ఉంది ఇక్కడ మనకు. కాబట్టి ఈ తక్కువ సమయం అంటే తక్కువ మార్కులు ఎక్కువ సిలబస్, వీటిల్లో ఒక్క మార్కు కూడా మీకు మిస్ కాకుండా మాక్సిమం మార్కులు మీకు సాధించే క్రమంలో ఆదినారాయణ అకాడమీ ఈ చిన్న కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి దీనికి సంబంధించిన క్లాసెస్ ని అతి త్వరలో మీకు రీచ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. క్లాసెస్ తో పాటుగా టెస్టులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యే మాదిరిగా తక్కువ కాస్ట్ లో మీకు అందుబాటులో తీసుకొస్తుంది. కాబట్టి మరి మీకు ఏదైనా వీలైతే ఒకసారి మన ఆదినారాయణ అకాడమీ యాప్ ఇన్స్టాల్ చేయడం ప్రయత్నించండి. అదే మాదిరిగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే సిలబస్ పరంగా కావచ్చు, ఇంకా ఏదైనా గైడెన్స్ కావాలన్నా కానీ నా నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయడం ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you.